కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు ప్రతి ఎకరానికి నీరు అందిస్తున్నామని తప్పుడు ప్రచారం చేస్తూ గంగమ్మ తల్లికి పూజలు చేస్తున్నారు తప్ప పంట పొలాలకు నీరు అందిస్తలేరని టీఆర్ఎస్ నాయకులు అన్నారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో ఎగువ మానేరు కుడి కాలువ 20 నెంబర్ తూము వద్ద ఆయకట్ట రైతులు బీఆర్ఎస్ నాయకులు కలిసి నిరసన తెలిపారు. నిన్నటి రోజున కాంగ్రెస్ మండల నాయకులు తూము వద్ద గంగమ్మ తల్లికి పూజలు చేసి పుష్కలంగా ప్రతి ఎకరానికి నీరు అందిస్తున్నామని మాటలు మాట్లాడిన నాయకులు కాలువలో నీరు లేకపోవడం ఏంటని ప్రశ్నించారు. ఇప్పటికైనా తప్పుడు ప్రచారాలు మానుకొని రైతులకు నీరు అందించేలా కాంగ్రెస్ నాయకులు చూడవలసిన బాధ్యత ఎంతైనా ఉందని నాయకులపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఆయకట్టు రైతులు, బీఆర్ఎస్ నాయకులు శీలం స్వామి, మెంగని మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
అన్న, నేను ఈ వారం రోజుల నుంచి నీళ్ళ గురించి తిప్పలవాడంగా మా రైతులంతా తిప్పలవాడంగా అక్కడ నుంచి పోతుగాల వరకు మానరు నీళ్ళు వస్తున్నాయి. అక్కడికే ఇడిచిపెడుతున్నారు నీళ్ళు. ముస్తాబాద్ చెరువు నుంచి నీళ్లు రావాలన్నా కానీ ఇవ్వమన్నా కానీ ఇస్తలేరు.
కాలువలో ఇస్తలేదు.
ఈ కెనాల్ పార్కులకు సంబంధించిన నీళ్లు పోతుగంటికి పోతున్నాయి. ఇక్కడ నుంచి ఇటే ముస్తాబాద్కి ఇవ్వమంటే ఇస్తలేరు. వారానికి ఒక్కసారి తెలుగు మధ్యలో కొంటపోతున్నారు. ఆ తెలుగు మధ్యలో కూడా మాకు ఒక గంట సేపు ఇరని కానీ ఇవ్వలే. నిన్న మొన్న రాత్రి బాగా లొల్లీలైనాయి.
ఆడ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళారు.
మేము అదే లెక్కల అదే రోజు అదే విధంగా మా మీదకి నీళ్లు పోతున్నాయి. ఆఫీస్కి పోయి సార్లను బతిలాడుకొని మాకు ఇన్ని నీళ్ళు ఇవ్వడండి అని చెప్పి బతిలాడుకోవడానికి అని చెప్పి మేము వెళ్తే సరే అని చెప్పి మా అధికారులు ఆఫీసర్లతో మాట్లాడి చేసిర్రు, ఇస్తారని చెప్పి అన్నారు.
నిన్న ఇచ్చారు.
ఆ లెక్కల అది జరిగింది సార్.
ఒక్కరోజు ఇచ్చారు.
అయితే ఒకనాడు నీళ్ళు వచ్చేసరికల్లా మా పొలాలు కొనన ముట్టలే పని చేసుకుంటూ పోయారు. ఇగో నీళ్ళు వస్తున్నాయని చెప్పి ఇట్లాంటి ఫోటోలు తీసుకుంటా మనల్ని అది చేస్తారు. రైతులు మొత్తము రైతులను అందరూ ఆగం చేస్తారు. ఎక్కడెక్కడ లాకులు వేసుకుంటా డమ్ చేసుకుంటా వెళ్ళిపోతుంది సార్. మరి మా పరిస్థితులు ఏంది? రైతాంగానికి సంబంధించిన లెక్క ఇక్కడిది. నీళ్ళు అనేటి అసలు పట్టవాటి లెవెల్ లేని చూసి ఇగో ఇట్లా నీళ్ళు వస్తున్నాయని చెప్పి ఈ పువ్వులు ఇవి చల్లుకుంటూ పోతున్నారు. నేను 24 గంటలు ఇక్కడనే ఉంటాను. నేను ఈ గుడిసె కన్నా ఉంటా క్రాసింగ్ చౌరస్తా మీద.
రైతులు కాంగ్రెస్.
ఒక్క రైతు లేడు, ఒక్క లెక్క లేదు. నీళ్ళు వస్తున్నాయని చెప్పి ఇట్లా వేసిపోతే మరి నీళ్ళు రాంది వస్తున్నాయని చెప్పి చెప్పడం ఎందుకు? మా పొలాలు చూస్తున్నారు పారి మొత్తం ఎండిపోతున్నాయి సారు. ఎట్లా కోసుకుంటే ఏసుడు అవుతుంది. 6 నెలల శ్రమ అంతా కష్టపడి అది చేసుకుంటే ఎట్లా కోసుకుంటే ఏసుడు అవుతుంది. ఇంత తిప్పలు పడుతున్నాము. దీన్ని గ్రహించుకొని దృష్టిలో పెట్టుకొని మాకు నీళ్ళు ఇవ్వాలని మేము కోరుతున్నాం సార్ రైతులమందరం కలిసి.
గడ్డి పెట్టి రాళ్ళు వేసి మొత్తం నీళ్లు రాకుండా చేస్తారు. ఆ లాస్ట్ తుమ్ముకు ఈ తుమ్ముకు మూడు తుమ్ములకు ఎలా ముస్తాబాద్ తిరుమతి రోడ్డు క్రాసింగ్ కాడి ఎండ్లకు ఎలాంటి నీళ్లు ఒక బొట్టుకు ఆడతలేవు. నిన్న ఇడిసిర్రు, కాలువ పొలంలోకి సాగింది, సాపేలం బారింది, బంద్ చేసిర్రు సారు. ఇగో వచ్చి చూడుర్రి, పట్టవాట్లు వచ్చి ఇక్కడ పూరు చల్లిపోయారు. గజ్జల రాజుగిట్లా ఇవన్నీ ఇక చూడుర్రి, విన్నావా మీరు? వచ్చి చూడుర్రి, పొలాలు చూడుర్రి. బాలరెడ్డి ఇగో నీళ్ళు లేవేం లేవు సారు.
ముస్తాబాద్ క్రాసింగ్ కాడి తూము వరకు.